ఆ నేతలిద్దరూ కూటమి సర్కార్లోనే ఉన్నారు. కూటమికి ముందు ఇదే ఇద్దరు శత్రుపక్షాలుగా ఉంటూ కత్తులు దూసుకున్నారు. మరి కూటమి గూట్లోకి వచ్చాక ఒకే ఊరలో వాళ్ళిద్దరూ ఒదిగిపోతారా? ఆయన హయాంలో ప్రాధాన్యాలు వేరు, ఇప్పుడు ఈయన హయాంలో ప్రాధాన్యాలు వేరు. ఇక్కడే ఆ ఇద్దరికీ ప్రాబ్లం వచ్చిందట. ఈ క్రమంలో సిట్టింగ్ ఎమ్మెల్యేపై ఆకాశరామన్న ఉత్తరాలు వాట్సాప్ గ్రూపుల్లో గిరికీలు కొడుతున్నాయట. అదే ఇప్పుడు కూటమిలో చర్చనీయాంశంగా మారింది. మరి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి ఆ మెసేజ్ల సారాంశం ఏంటి? ఎవరిని కార్నర్ చేయడానికి ఎవరు కుట్రలు పన్నుతున్నారు?
అనంతపురం జిల్లాలో కర్ణాటక సరిహద్దుకు ఆనుకుని ఉన్న రాయదుర్గం నియోజకవర్గం అధికార కూటమిలో ఒక్కసారిగా విభేదాలు భగ్గుమన్నాయి. ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులపై ఇటీవల సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన పోస్టులు తమ్ముళ్లకు ఆగ్రహం తెప్పించాయట. ఒక్కసారిగా మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డిపై కాల్వ అనుచరులు సామాజిక మాధ్యమాల వేదికగా శివాలెత్తారు. బళ్ళారి సరిహద్దులోని ఓబుళాపురం మైనింగ్ సహా పలు కంపెనీలు రాయదుర్గం నియోజకవర్గానికి ఆనుకుని ఉన్నాయి. గతంలో సీబీఐ పలు కేసుల్లో ఇక్కడి వాహనాలు, ఐరన్ ఓర్ని పెద్ద ఎత్తున సీజ్ చేసింది. అందులో ఉన్న ఐరన్ ఓర్ పెద్ద ఎత్తున అపహరణకు గురవుతుందన్న ఆరోపణలు కొంతకాలంగా వెలువడుతున్నాయి. ప్రభుత్వం మారిన తర్వాత కూడా అదే తంతు కొనసాగుతోందన్న విమర్శలు ఉన్నాయి. అక్కడ నిల్వ ఉన్న ఐరన్ ఓర్ పెద్ద ఎత్తున పొరుగు రాష్ట్రానికి తరలి వెళ్తోందట. గతంలో ఎమ్మెల్యేగా ఉన్న కాపు రామచంద్రారెడ్డి తన అనుచరుల ద్వారా అప్పట్లో వీటిని అనధికారికంగా కొల్లగొట్టారని తెలుగు తమ్ముళ్లు ఆరోపిస్తూ వచ్చారు. అలాగే నియోజకవర్గంలో సీజ్ చేసిన ముడి ఇనుము మాయం కావటం వెనుక టీడీపీ శ్రేణులు ఉన్నారని నేరుగా మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ఆరోపిస్తున్నారు.
ఎవరి ప్రోద్బలంతో ఇది జరుగుతూ ఉంది? ఎవరి అండదండలతో ఇది జరుగుతూ ఉంది? అక్కడే దగ్గరలో ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీలకి ఈ ఇనుప ఖనిజాన్ని రాత్రి అక్రమంగా రవాణా చేసి అమ్ముకున్నారు అని చెప్పి మాకు సమాచారం ఉంది. ఏం జరుగుతూ ఉంది రాయదుర్గంలో? విపరీతమైన అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇసుక విపరీతంగా అమ్ముకుంటా రాత్రంతా కూడా కర్ణాటకకు తోలుతూ ఉన్నారు. ఇప్పుడు ఏకంగా సిబిఐ సీజ్ చేసిన మెటీరియల్ అంటూ వాళ్ళు వార్తలు రాసినట్లుగా ఈరోజు అక్కడనే ఓబులాపురం మైనింగ్ కంపెనీ సైట్లోనే వందల కొద్ది లారీలతో వేల టన్నుల ఇనుప ఖనిజాన్ని నిన్నటి నుంచి మొదలుపెట్టి ఉన్నారు. అక్కడే ఉక్కు ఫ్యాక్టరీలకు అమ్ముతున్నారని సమాచారం ఉంది. ఇది ఎలా జరుగుతూ ఉంది? ఇది ఎవరి కోసం జరుగుతూ ఉంది? ఆ డబ్బులు ఎవరికి పోతూ ఉన్నాయి? గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, దయచేసి రాయదుర్గంలో ఏం జరుగుతూ ఉందో ఒక్కసారి చూడండి.
కాపు ఆరోపణల మేరకు ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులపై సోషల్ మీడియాలో మెసేజ్ వైరల్ అయింది. ఎమ్మెల్యే బినామీల పేరుతో ఆస్తులు కూడబెడుతున్నారని, అప్పులు తీర్చుకోవడానికి పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడుతున్నారని లింగన్న చౌదరి పేరుతో ఓ మెసేజ్ వాట్సాప్ గ్రూపుల్లో వైరల్గా మారింది.
దీనిపై కాల్వ అనుచరులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆ విషయాన్ని ఘాటుగా ఖండించడంతో పాటు దీని వెనుక మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ఉన్నారని పరుష పదజాలంతో ఊగిపోయారు కాల్వ. దమ్ముంటే నిరూపించాలని ఛాలెంజ్ విసిరారు. అంతకుముందు నియోజకవర్గంలో ఐరన్ ఓర్ మాయమవుతుండటం వెనుక తమ్ముళ్ల పాత్ర ఉందని కాపు రామచంద్రారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. తనపై ఆరోపణల్లో నిజం లేదని కాపు ముందు నుంచి వాదిస్తూ వస్తున్నారు. సీజ్ చేసిన ఐరన్ ఓర్ ఎవరు అమ్ముతున్నారో తెలుసుకోవాలని, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని కాపు అంటున్నారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan స్పందించి నిజాలు నిగ్గు తేల్చాలంటున్నారు. తన వద్ద ఐరన్ ఓర్ తరలిస్తున్న వీడియోలు ఉన్నాయని, రాత్రికి రాత్రే ఐరన్ ఓర్ తరలిస్తున్నారని కాపు విమర్శలు గుప్పించారు. పనిలో పనిగా అక్కడి నుంచి ఇనుప ఖనిజం తరలించిన కొందరి పేర్లను కూడా వెల్లడించడం రాయదుర్గం కూటమిలో కార్చిచ్చు రాజేసిందట. 2014 ఎన్నికలకు కొద్ది రోజుల ముందు కాల్వ శ్రీనివాసులు రాయదుర్గం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చారు. ఆ ఎన్నికల్లో అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డిపై గెలుపొంది ప్రభుత్వ చీఫ్ విప్గా, మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. అనంతరం 2019 ఎన్నికల్లో వైసీపీ తరపున కాపు రామచంద్రారెడ్డి, టీడీపీ తరపున కాల్వ శ్రీనివాసులు పోటీ చేశారు. కాల్వపై కాపు విజయం సాధించారు. ప్రభుత్వంలో విప్పుగా కొంతకాలం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగారు కాపు. తాజా ఎన్నికల్లో మూడోసారి కాల్వ శ్రీనివాసులు టీడీపీ తరపున బరిలో నిలిచారు. కాపు రామచంద్రారెడ్డికి వైసీపీ పెద్దలు టికెట్ నిరాకరించడంతో ఆయన పార్టీపై తిరుగుబాటు జెండా ఎగురవేశారు. టీడీపీలోకి వస్తారని, కాంగ్రెస్లో చేరతారని తొలుత అంతా భావించిన ఆయన మాత్రం బళ్లారి నేతల సహకారంతో కమలం గూటికి చేరారు. ఎన్నికల్లో కూటమి నేతలకు మద్దతుగా రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గాల్లో ప్రచారం కూడా నిర్వహించారు. కొన్నేళ్లుగా ఇద్దరు నేతలు రాజకీయ ప్రత్యర్థులు కావడంతో ఎప్పటికప్పుడు రాజకీయ విమర్శలతో పాటు గత ప్రభుత్వ హయాంలో వ్యక్తిగత విమర్శలకు దిగారు. ఎన్నికలకు ముందు కూటమి తరపున కాల్వ శ్రీనివాసులకు మద్దతుగా ఆయనతో కలిసి ప్రచారం చేయాలని కాపు భావించిన స్థానిక పరిస్థితుల దృష్ట్యా కాల్వ దగ్గరకు రానియలేదన్న టాక్ నడిచింది. నియోజకవర్గంలో అభివృద్ధి, అవినీతి వంటి అంశాలపై ఇద్దరు నేతలు బహిరంగంగా విమర్శించుకోవటం ఎన్నికల ముందు వరకు కామనే అయినా మారిన పరిస్థితుల నేపథ్యంలో కాపు రాజేసిన నిప్పు కూటమి నేతల మధ్య కార్చిచ్చుగా మారిందని స్థానిక నేతలంటున్నారు. ఇద్దరూ అధికార కూటమిలో ఉన్నప్పటికీ నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమాలపై నేరుగా కాపు విమర్శలు, ఆకాశరామన్న మెసేజ్లు వంటివి తమ్ముళ్లలో ఆగ్రహం తెప్పిస్తున్నాయట. ఇప్పటికే కాల్వ శ్రీనివాసులు 3 సార్లు రాయదుర్గం నుంచి పోటీ చేసి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. కాపు రామచంద్రారెడ్డి 2009లో తొలిసారి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచారు. అనంతరం రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో వైసీపీ తరపున విజయం సాధించారు. మరోమారు 2019లో అదే పార్టీ గుర్తుపై ఎమ్మెల్యే అయ్యారు. రెండు కత్తులు ఒకే ఒరలో ఇమడవు అన్న చందంగా ఇద్దరు బలమైన నేతలు అధికార కూటమి పార్టీలో ఉన్నప్పటికీ ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు హవానే కొనసాగుతోంది. కాపు రామచంద్రారెడ్డి ముందు నుంచి తనకు ఉన్న వ్యాపారాలు, ఇతర వ్యవహారాల్లో ఇబ్బందులు రాకుండా ముందు జాగ్రత్త చర్యగా ఎమ్మెల్యే ఆయన అనుచరులపై విమర్శలు చేస్తూ వస్తున్నారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. కాపు మాత్రం తాము కూటమి ప్రభుత్వంలోనే ఉన్నామని, ప్రభుత్వానికి చెడ్డపేరు తెచ్చే పనులు చేస్తే ఊరుకోమని పరోక్షంగా టీడీపీని హెచ్చరిస్తున్నారు. చూడాలి, రాయదుర్గంలో కాపు రేపిన రాజకీయ చిచ్చు ఎక్కడికి దారితీస్తుందో, వారి రాజకీయ కార్యకలాపాలు ఎక్కడిదాకా వెళ్తాయో.